పడుతుంది. ఇక్కడ ఎప్పుడో పెట్టినట్టుంది మిషన్.
నేను నీకు అందుకే దిగినప్పుడే చెక్ చేసుకోండి వా ఎట్లుంది. ఇప్పుడు ఒకసారి మిషన్
మీరు మా ఎప్పుడు మోటార్ కాదు ఇది, ఇప్పుడు మోటార్ ఏంట్రా బాబు, అదే ఇప్పుడు మోటార్ కాదు ఇది.
సరే సరే నేను మళ్ళీ చేస్తాను, బ్రదర్ వచ్చినాడు, నేను మళ్ళీ కాల్ చేస్తా. ఎట్లా ఏ బాగున్నా జిమ్ పోతా అంటున్నారు కదా,
మధ్యన మధ్యన
అదే అప్పుడే బాడీ తెలుస్తుంది. ఎండాకాలము చెరుకు మిషన్ డిమాండ్ అనే నీకు మెసేజ్ చేసినాను, నువ్వు అదే ఎక్స్ప్లెయిన్ చేస్తే కానీ నువ్వు ఒప్పుకోలే.
చెప్పారు కదా.
సంతోషము, నువ్వు పెట్టేగా ఏడన్నా
ఏ మా బామ్మర్దికి
మంచి జరుగుతుంది, నీ పేరు తెలుసుకుంటాడు. ఎంత 5,000 కదా నువ్వు కొట్టిండేది, ఎంత కొట్టినావు?
5,000.
5,000. నువ్వు ఎంతసేపు బండి దిగేటప్పుడు నీ చేతుల మీద దింపుకుంటావేమో, నువ్వు చూస్తే ఆనందపడతావేమో అనుకుంటే నేను దింపుకోవాల్సి వస్తుంది. చేతుల మీద దింపుకుంటావేమో, నువ్వు చూస్తే ఆనందపడతావేమో అనుకుంటే నేను దింపుకోవాల్సి వస్తుంది.
నేను మీకోసం వెయిట్ చేస్తున్నాను.
ఏడ వెయిట్ చేస్తున్నావు?
ఇప్పుడే ఇలాగ ఇంటి బయటికి వెళ్ళి వచ్చాను.
మళ్ళీ మనము ఏదైనా కార్యక్రమంలో ఉన్నామంటే వెయిట్ చేస్తామో కాదు, ఆడు ఉండాల. ఎందుకంటే నీది నాది కాదు మిషన్, నీ మిషన్ నువ్వు దింపుకోవాల.
లేదు
నాది ఎంత ఉంది సేల్స్ వరకే.
నేను నాకు అర్థమైందన్నా, నేనేంటంటే మీరు వస్తారు కదా, కొంచెం లేట్ అవుతుంది కదా, నేను ఇప్పుడు ఇలా భోజనం చేసి ఇలా వచ్చాను అంతే.
మిషన్కి ఏదైనా దించేటప్పుడు ఆ పట్ల ఈ పక్క ఏమైనా తగిలి డ్యామేజ్ అయింది అనుకో, అప్పుడు ఎవరు రెస్పాన్సిబుల్?
మీరు మంచోళ్ళన్నా, మీరు ఎంత సాయం చేస్తారు, మీరు మంచోళ్ళన్నా, మీరు ఎంత సాయం చేస్తున్నారు
నేను నేను మంచోడే. ఇప్పుడు 5,000కి ఎవడు మిషన్ వేయడు, అది కూడా సమ్మర్ టైంలో ఎవడు వేయడు.
అని మీరు.
నువ్వు విచారించుకుంటావా?
నేను అనుకున్నాను అంటే 5,000కి చెరుకు మిషన్ వస్తుందంటే కొంచెం మంచివాళ్ళు కొంచెం సాయం చేసి.
మళ్ళీ నీకు అంత ఆషామాషిగా 5,000కి రాదు. ఎంతమంది అడుగుతున్నా కూడా ఎవరికి ఇయ్యాలో వాళ్ళకి ఇయ్యాలని చెప్పి నేను అదే కలిసిగా నీకు అప్పచెప్పిన.
లేదు లేదు లేదు. మళ్ళీ
కనీసం దించుకునేటప్పుడన్నా నువ్వు ఉండాలి దాని గురించి బాధ్యతగా.
లేదు, ఇప్పుడే నేను ఇప్పుడు దాకా ఇక్కడే ఉన్నాను.
తప్పు, మిషన్ వచ్చింది దించుకోవాలా. నువ్వు ఏమైనా మిషన్ దగ్గర ఫోటోలన్నా దిగచ్చు, ఆ ఫోటోలు దిగి ఆనందపడి అంత పూజ
నేను ఇప్పుడు వెళ్ళానన్నా, ఇప్పుడే జస్ట్ 5 minutes అవుతుంది అంతే. మీరు ఎలాగ వచ్చి దించారా?
దించేసినారు మిషన్. దించి మిషన్ దించి వాళ్ళు ఇప్పుడే వేరే వాళ్ళు అట్లా పోతున్నారు బండి.
అదే ఇక్కడొద్దు ఇంకా మరి మా బామ్మది ఇంటి దగ్గర రోడ్డు పాయింట్ ఉంది, అక్కడ పెట్టించాలి మిషన్.
ఇప్పుడు నువ్వు చేసిన 5 నిమిషాలు లేటుకి ఇప్పుడు మనకు డబల్ పని పడుతుంది, ఇప్పుడు మళ్ళా ఎత్తాల.
ఎక్కడ ఎందుకు మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ట్రాన్స్పోర్ట్ అంటే మళ్ళీ దానికి డబ్బులు అయ్యి అవుతాయి కదా.
అందుకే ఏదైనా చెప్పినప్పుడు వినాల బ్రదర్, ఊరికే కాదు కదా.
నేను ఇప్పుడు జస్ట్ 5 నిమిషాలు అయింది వెళ్ళి.
అప్పుడే వాళ్ళు రావడం జరిగిండేది, పెట్టడం కూడా జరిగింది. మిషన్ పెట్టినారు, ఆడ ఏమైనా ఫోటోలు దిగితే దిగేసేయి, ఇదే మిషను, ఆ ఫోటోలు దిగేసేసి ఏమంటే టచ్ చేయొద్దు, నీకు అది ట్రైనర్ వెళ్దా, ట్రైనర్ వస్తాడు, ట్రైనర్ వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు ఎట్లా ఆపరేట్ చేయాలి.
ఎక్కడ
అట్లా మీ ఇష్టాధారం ఆపరేట్ చేసి మిషనరీ చెడగొట్టే బాధ్యత అయితే నాది కాదు.
ఏది మిషన్?
నీకు మిషనే అది, నీకు చెరుకు మిషన్, మిషనరీ చెడగొట్టే బాధ్యత అయితే నాది కాదు.
ఏది ఏది మిషన్?
నీకు మిషనే అది, నీకు చెరుకు మిషన్.
ఏది ఇదే మిషన్ ఇది.
ఏ మిషన్?
ఏడిది?
కాదు కాదు శుభమాని వచ్చి కాదు, శుభమాని ఇంకా
ఇదే మిషన్ ఇదే ఎవడన్నాడు? ఇది ఎప్పుడుదే ఎక్కడ ఇప్పుడు పెట్టాను అంటున్నావు? ఇది ఎన్ని సంవత్సరాలు అయింది ఇక్కడ ఎట్టి?
శుభమాని కాదు. ఎవడన్నా మిషన్ పెడితే దాన్ని ఎగ్గించి కాలుతో కొడతాడా?
ఇది మిషనా?
ఇప్పటికిప్పుడు ఇప్పటికిప్పుడు ఇది మిషన్ ఇంకేంది ఇది?
ఇది మిషనా? ఇది మిషనా? ఇది మిషనా? నువ్వేదో 5,000కి చెరుకు మిషన్, చెరుకు రసం మిషన్.
నువ్వు ఏమడిగినావు? ఇప్పుడు ఏం చెరుకు మిషన్ ఇది? చెరుకు పిండేదే కదా మిషన్, ఇంకేం మిషన్ ఇది?
ఇందులో ఎక్కడెట్టాలి, ఏం చేయాలి, ఏట మోటార్ ఏదో కనబడుతుంది.
ఏంది అది? మీకు ఎలక్ట్రిక్ ఆయన ఆపరేటర్ వస్తాడు, దీనికి ఎవరు పడితే వాళ్ళు నీకు 1 వీక్ ట్రైనింగ్ ఇస్తాడు.
నువ్వు మిషన్ ఇప్పుడు తెచ్చారని ఇది ఎప్పుడో పెట్టినట్టు ఉంది, ఇప్పుడు తెచ్చారని ఇది ఎప్పుడో పెట్టినట్టు ఉంది. ఇది దీని బూజులు గీజులు అన్నీ అంటిపోయి. ఇప్పుడు బాబు నాకేంటి నువ్వు 5,000కి మిషన్ అవుతుందంటే చెరుకు రసం మిషన్.
రాజస్థాన్ నుంచి వచ్చే వరకు బూజు పట్టదా? రాజస్థాన్ నుంచి వచ్చేటప్పుడు దుమ్ము పట్టదా?
రాజస్థాన్ నుంచి వస్తే బూజు ఎందుకు పడుతుంది? ఇక్కడ ఎప్పుడో పెట్టినట్టుంది మిషన్.
నేను నీకు అందుకే దిగినప్పుడే చెక్ చేసుకోండి వా ఎట్లుంది. ఇప్పుడు ఒకసారి మిషన్
మీరు మొన్న వస్తానన్నారు, ఆ రోజంతా నాకు ఒక పూట వెయిటింగ్ చేశాను.
పాద విడిచిపెట్టేసాను నేను చెప్పేది వింటారా? మిషనరీ ఒక్కసారి భూమి తగిలిందంటే మిషనరీ వాపస్ తీసుకోరు. మిషనరీ ఒక్కసారి భూమి తగిలిందంటే మిషనరీ వాపస్ తీసుకోరు.
మజాక్ చేస్తున్నావు?
నువ్వు ఒకేసారి ఆ మిషనరీ పైన ఉన్నప్పుడే చూసిందంటే అది వెనక్కి పంపించేకుంటాడు మనకు ఛాన్స్. ఇప్పుడు దించినా పోయి కాస్ట్లీ మిషన్ ఎవరు తీసుకుంటారు మళ్ళీ కిందకి పెట్టినాక?
ఇదే కాస్ట్లీ మిషన్ అండి. ఇప్పుడు దాకా మీరేదో మాకు మేలు చేస్తారు కదా అన్న అన్న అంటే ఏంటి
ఇక్కడ చూడు, అది ఏది అల్యూమినియం
అల్యూమినియమే, దానికి ఏమి డోర్లు డొక్కలు ఏం లేవు అసలు. చెరుకు రసం దేంట్లో నుంచి తీయాలి?
డోర్ యాడ్ ఉంటుంది, నువ్వు ఎగ్గించిదంతే.
ఏటి ఎగిరిస్తే అంతే, ఎప్పుడుదో బూజు పట్టేసి ఉంది.
మోటార్ చూడు కొత్తగా ఉందని అమ్మ, అట్లా బ్రౌన్ కలర్ అయిపోయింది చూడు, తొంగి చూడు. నీకు మెటీరియల్ మొత్తం రౌండ్గా చెక్ చేసుకోసారి.
ఏటి చూడు నువ్వు, నీకు కనబడుతుంది లేదు చూడు ఒకసారి.
ఎవరు నేను ఈ మెషినరీలు చూసి చూసి నాకు చాలా అయిపోయింది. నేనే
నాకేదో ఎక్కడ ఒక్క దగ్గర కూడా కొత్తగా కనిపించట్లేదు. ఇంత బూజెక్కిపోయి జంగెక్కిపోయి ఉంది ఇది చెరుకు రసం మిషన్, బూజెక్కిపోయి జంగెక్కిపోయి ఉంది ఇది చెరుకు రసం మిషన్ అని చెప్పి నాకు అప్పచెప్పేస్తున్నావా?
ఎవడో పాస్ పోసినట్టున్నాడు మిషన్ పైన స్మెల్ వస్తుంది, ఎవడో పాస్ పోసినట్టున్నాడు మిషన్ పైన స్మెల్ వస్తుంది.
ఇప్పుడే నువ్వు తెచ్చానంటున్నావు, పాస్పోర్ట్ వాసన వచ్చి.
ఇప్పుడే పోసినా నువ్వు మిషన్ పెట్టినారు, నేను నీకు ఫోన్ చేద్దామని చెప్పి.
నిజమే, ఇక్కడ ప్లేస్ కూడా అలాగే ఉంది. నువ్వు ఇక్కడ పెట్టేసాను అంటున్నావు, నువ్వేదో.
ఇప్పుడు ఎట్లా దీన్ని ఏడ తీసిపోతారు?
నేనేడు తీసుకెళ్తాను దీని?
మళ్ళీ ఇంకెవడు తీసుకెళ్తాడు?
నాకేమొద్దు ఇలాంటివి, నాకేమొద్దు ఇలాంటివి.
ఏదో దుమ్ము అట్లా దులిపేసి ఏదో దాంట్లో వేసుకొని నువ్వు ఏడ పెట్టాలనుకుంటున్నావు, మంచి సర్కిల్లో పెట్టిద్దా.
ఇదేంటి నాకొద్దు, నాకొద్దు, ఇది ఎలాంటిది వద్దు నాకు.
మిషనరీ చూస్తూనే వస్తారు చెరుకు తాగేకి.
అదే ఇదేం చెరుకు రసం మిషన్లా లేదు, ఇదే మిషన్ చెరుకు రసం మిషన్ అంటున్నావు. ఇది ఎప్పుడు మోడలు ఏటి?
చెరుకు దీంట్లో పెడతావు, మోటార్ పనిచేయడం లేదు. ఒక నిమిషం చెప్తాడు నీకు, ఇక్కడ సైకిల్లో పెట్టిస్తా తొక్కేది, తొక్కుతా అంట ఇట్లా తొక్కుకుంటా చెరుకు రసం ఈ పక్క చెక్కుతా, సైకిల్లో పెట్టిస్తా తొక్కేది, తొక్కుతా అంట ఇట్లా తొక్కుకుంటా చెరుకు రసం ఈ పక్క చెక్కుతా అంటావు.
సైకిల్ సైకిల్
అర్థమైందే?
ఇందులో ఎడతారా?
అందులో చెరుకు చెక్కడము, ఇక్కడ తొక్కడము రెండు సైమల్టేనియస్గా ఉంటుంది. బెల్ట్ ఉంటుంది దానికి దీనికి కనెక్షన్. నువ్వు ఎంత తొక్కుతావో అంత జ్యూస్ కారుతా ఉంటది.
ఓరి బాబు ఇదేం మిషన్ రా నాయన, ఓరి బాబు ఇదేం మిషన్ రా నాయన,
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
నాకేం అర్థం అవట్లేదు. అది చెరుకు రసం నేను ఎప్పుడు తొక్కుతాను, ఇందులో నుంచి గ్లాసు చెరుకు రసం ఎప్పుడు వస్తుంది?
ఇది ఏంది
అది నేను అమ్మి కాదు.
నీకు కాదు, నీకు మెనూ పంపించలేదా నేను?
మా బామర్దిని చూసావు ఎప్పుడైనా?
కాదు మెనూ పంపించలేదా? 1.5 గంట తొక్కుతో గ్లాస్ వస్తుంది.
ఏడు 1.5 గంట తొక్కలా, ఏడు 1.5 గంట తొక్కలా.
మళ్ళీ ఇంకెందుకు అనుకుంటివి ఇంకా?
బాబు నమస్కారం రా బాబు, నా డబ్బులు నాకు ఇచ్చే. ఎందుకు వచ్చింది?
ఏది భూమి తగిలినాక బేరం అయిపోయినట్లే, మళ్ళీ డబ్బులు రావు. అందుకే నీకు ఉండమని చెప్పిన. వెహికల్ వచ్చినప్పుడే నీకు చూసి నింటే ఏమైనా స్క్రాచెస్ ఉన్నాయా, ఏమైనా గీత పడి,
స్క్రాచెస్ కాదు ఇది, అసలు ఏదో బూజెక్కిపోయి చండాలంగా ఉంది ఇదంతానా.
ఇదేంది లిమిటెడ్ ఎడిషన్ అది, స్పైడర్ మ్యాన్ చెరుకు రసం అది.
స్పైడర్ మ్యాన్ చెరుకు రసం.
ఆ బూజు ఉండేది ఏంది అనుకుంటివి, స్పైడర్ మ్యాన్ థీమ్ అది. చెరుకు రసము స్పైడర్ మ్యాన్ థీమ్ అంటే బూజు వస్తుంది. ఇది లిమిటెడ్ ఎడిషన్, నీకు ఉత్త పుణ్యం రాదు.
బాబు నువ్వు ఏదో చెప్పాలనుకున్నావు కానీ మేము అంత ఎర్రోలు ఏం కాదు. దా దా బాబు నువ్వు ఏదో చెప్పాలనుకున్నావు కానీ మేము అంత ఎర్రోలు ఏం కాదు. దా దా మాకేమొద్దు.
ఏరా
అందులోని చెరుకు రసం ఒక గ్లాసు నిండాలంటే గంటన్నర తొక్కాల.
గంటన్నర తొక్కాలి, అది ఫాస్ట్
మా బామ్మర్ది ఇలాగ ఉంటాడు, ఫాస్ట్గా తొక్కాల.
తొక్కితే 40 కిలోమీటర్ల వేగంతో తొక్కితే నీకు 1.5 గంట గ్లాస్ జ్యూస్ వస్తుంది. లేదు నువ్వు అట్లాడుకుంటా మెల్లి సైకిల్ తొక్కినట్లు తొక్కితే నీకు 3 గంటల 36 నిమిషాలు పడుతుంది ఒక్క గ్లాస్ నిండి. ప్యూర్ వస్తుంది మళ్ళా.
ఆ ప్యూరు చెరుకు రసం మాకేమొద్దు.
మళ్ళా ఇంకోటి చెరుకు
అది అమ్మేలోపు మేము ఎగిరిపోతాం. అది అమ్మేలోపు మేము ఎగిరిపోతాం.
ఒక నిమిషం, చెరుకు మళ్ళీ ఏడబడతాడు తెచ్చుకునేకి లేదు, కంపెనీ ద్వారానే కొనుక్కోవాలి. ఒక చెరుకు మీకు వచ్చేసి 300 రూపాయలు పడుతుంది, చిన్నది ముక్క చెరుకు 300 రూపాయలు.
మొక్క ఎందుకు మాకు ఇక్కడ 30 రూపాయలు ఎడితే ఎలాంటి మొక్కలు 30 వస్తాయి.
బెల్ట్ పనిచేయదు కదా, చెరుకు బట్టి బెల్ట్ పనిచేసేది కంపెనీ.
ఎందుకు పని చేయదు? ఎవరు బాబు అలాంటి లింకులు ఏమైనా ఉంటే మాకు ఎలాంటి మిషన్లు వద్దు. అందులో మా బామర్తకి ఏదో బాబు
వద్ద వద్దు వద్దు 5,000 వదిలిపెట్టుకో, వద్దు వద్దు 5,000 వదిలిపెట్టుకో.
ఎలాగా ఆడేదో బాగుపడతాడు కదా అని చెప్పేసి నేను 4 రోజులు కష్టపడిన డబ్బులు నీ చేతికి ఇస్తే నువ్వు వచ్చి 4 రోజుల తర్వాత మిషన్ వచ్చింది, ఇది వచ్చింది, అది వచ్చింది.
ఎట్లా ఎలా మళ్ళీ ఎవరు తప్పు ఉంది? నాదే తప్పు ఇది. మళ్ళీ బాగుపడేకే కదా మీకు బెల్ట్ మిషన్. ఇప్పుడు ఓ నిమిషం,
ఆగా అలా కాదు, ఒప్పుకునేది లేదు.
ఎవరు ఒప్పుకోలేదు, లేదు కంపెనీ కూడా ఒప్పుకోదు.
మేమెందుకు ఒప్పుకుంటాం? ఏ కంపెనీ
టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి కదా.
బాబు? అయ్యేమి మాకు అవసరం లేదు.
నువ్వు అడుగుతావు స్పైడర్ మ్యాన్ షుగర్ మిషన్ కావాలన్నావా?
నువ్వు స్పైడర్ మ్యాన్ షుగర్ మిషన్ అని నేను చెప్పలేదే.
స్పైడర్ మ్యాన్ ఇప్పుడు యాడ్ చేసినాలే, షుగర్ మిషన్ అనేది మామూలుగా చెప్పిన.
అప్పుడు షుగర్ మిషన్ అన్నావు, ఇప్పుడు స్పైడర్ అంటున్నావు.
ఇప్పుడు స్పైడర్ మ్యాన్ నీకోసము
అది బూజులు పట్టేసింది కాబట్టి స్పైడర్ అని యాడ్ తీసేస్తున్నావు
అంటే ఉచ్చబోస్తే ఏమంటాను, యూరిన్ షుగర్ మిషన్ అంటానా?
కాబట్టి స్పైడర్ అని యాడ్ తీసేస్తున్నావు.
అంటే ఉచ్చబోస్తే ఏమంటాను, యూరిన్ షుగర్ మిషన్ అంటానా?
ఏమో అలాగే అన్నట్టున్నావు నువ్వు.
లిమిటెడ్ ఎడిషన్ ఎవరు దీనికి పోటీ పడతారు?
ఎవరికి
ఇక్కడ చూడు లోపల ఏమెత్తపోకుండా నీకు ఇక్కడ లాక్ సిస్టమ్ కూడా ఇచ్చినారు బీగాలు.
ఏ బీగాలు అయ్యేం అవసరం లేదు మాకు.
బీగాలు పెట్టేకి
అయినా మాకు ఈ మిషనే వద్దురా బాబు, ఈ మిషనే మాకు వద్దు.
ఏది అవసరం లేకపోతే ఇరగొట్టే.
అది జంగుకిపోయి బూజెక్కిపోయి ఎంత చండాలంగా ఉంది, మాకు ఏం అవసరం లేదు.
నీకు స్పైడర్ మ్యాన్ అంటే ఇది బూజు ఉన్నకు స్పైడర్ మ్యాన్ ఏం వేస్తాడు? ఇట్లా బూజు ఎత్తాడు, ఏమేస్తాడు?
ఏ
బిస్కెట్ ప్యాకెట్లు ఎత్తాడు స్పైడర్ మ్యాన్ ఏమన్నా? లేకపోతే బిర్యానీ ప్యాకెట్లు వేస్తాడా?
స్పైడర్ మ్యాన్ చెరుకు రసం ఏంటి?
స్పైడర్ మ్యాన్ వేసేది బూజు.
ఎవరైనా తాగుతారా?
ఎవరు
ఎవరైనా తాగుతారా?
అంటే ఏం తాగుతారా
చెరుకు రసం తాగుతారా?
వాళ్ళు? నువ్వు 3 గంటల 36 నిమిషాలు తొక్కినప్పటికీ ఆ గ్లాసులో జ్యూస్ వచ్చినప్పటికీ వాడు అంతసేపు కాసుకొని ఆ జ్యూస్ కొనుక్కొని పోయినప్పటికి కదా.
మాకు అంత శ్రమ పడిపోయి చేసుకునే పని లేక ఏదో కొంచెం నువ్వేదో మంచి మాటలు చెప్పావు కదా,
పెట్టుబడి లేకోకుండా 5,000కి నీకు మిషన్ చెరుకు స్పైడర్ మ్యాన్ మిషన్ వస్తుంది.
నువ్వు ఆ రోజే చెప్పాలి మరి. అలాగని 5,000కి చెరుకు రసం మిషన్ రాదని నువ్వేటన్నా తెల్లవారే టీవీలో యాడ్ ఇచ్చావా?
ఏమని వాళ్ళు వచ్చే 5,000కి
ఆ యాడ్ ప్రకారమే కదా నీతో నేను మొబైల్లో మాట్లాడాను.
ఆ యాడ్ నేను ఊరికే ఎడిటింగ్ చేసి నీకు పంపించింది, అది యాడ్ రియల్ యాడ్ కాదు. ఆ యాడ్ నేను ఊరికే ఎడిటింగ్ చేసి నీకు పంపించింది, అది యాడ్ రియల్ యాడ్ కాదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
టీవీలోకి వేసి యాడ్ నాతో డబ్బులు యాడ్ ఉన్నాయి.
అదే
నీకు వాట్సాప్ పెట్టిండేది నేను వేసిన యాడ్ కాదు, నేను క్రియేట్ చేసి టీవీలో నేను పెట్టినది.
టీవీలో వచ్చింది.
టీవీలో యాక్చువల్గా రాలే, చెప్పులతో కొడతారు ఇట్లాంటి టీవీలో యాడ్ ఇస్తే.
ఎందుకు
ఎవడు కొంటాడు 5,000కి?
మరి నువ్వు పెట్టావని నేను నమ్మాను.
5,000 ఇచ్చి 5 రోజులు దొక్కి 5 గ్లాసులు రాదు. గ్లాస్ ఎంత అమ్మాలని
అంటే నువ్వు నన్ను మోసం చేస్తున్నావా? అంటే నువ్వు నన్ను మోసం చేస్తున్నావా?
మోసం నిజాయితీగా బిజినెస్. ఇప్పుడు నువ్వు ఎన్ని గ్లాసులు అమ్మాలని రోజుకి?
నేను కనీసం 30 గ్లాసులు 50 గ్లాసులు అలాగ అమ్ముతాను.
అది మనం 3 గ్లాసులు అవుతాయి. గ్లాస్ ఎంత అమ్మల్లా?
అవును, ఇంకేం మిగులుతుంది అందులోనే?
ఏది వ్యాపారస్తుడు షుగర్
ఇంకేం మిగులుతుంది? ఆడేం అమ్ముతాడు, ఏం చేస్తాడు?
స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ అని పిలిచారా మీ బామ్మర్దిని? ఇట్లా మిషన్ పెట్టుకున్న దానికి చూసే కన్నా వస్తారు కదా.
అలాంటివి ఏం వద్దురా బాబు, నవ్వుల పాలు అయిపోతారు ఇలాంటి మిషన్ కానీ ఇంట్లో.
పోతా పోతే ఈడిచి పెట్టాం మేము కూడా. కంపెనీ వాళ్ళు ఒకసారి స్టాక్ దింపినాక కంపెనీ కూడా తీసుకోపోదు, కంపెనీ ఈడిచి పెడుతుంది. ఇట్లాంటి 600 మిషన్లు బయట ఊరికి గాలికి పడిపోయినాయి.
నువ్వుగా మరి నువ్వు అలాంటి మాట్లాడితే కరెక్ట్ కాదు, కానీ ఏ మిషన్ కరెక్ట్ కాదు.
మిషన్ కరెక్ట్ కదా. నువ్వు అప్పుడే నువ్వు వ్యాపారం చేయి, ఒక 6 నెలలు చేసి తర్వాత మీది బాగాలేదని చెప్పు, అప్పుడు ఒప్పుకుంటుంది.
డబ్బులు ఇచ్చి 6 నెలలు కాదు 5 రోజులు కూడా చేయలేరు దీన్ని.
బాగాలేదని చెప్పు, అప్పుడు ఒప్పుకుంటుంది.
6 నెలలు కాదు 5 రోజులు కూడా చేయలేరు దీన్ని.
మళ్ళీ అది నీ తప్పు, నీకు సత్తా లేనోడు మీ కంపెనీ టీవీలో కాదు స్వామి, అది టీవీలో యాడ్ నేను పెట్టినాను, అది టీవీలో పెట్టి వచ్చినట్లు.
నువ్వు టీవీలో యాడ్ ఇచ్చినప్పుడు ఏమని చెప్పు నువ్వు?
అది రియల్గా టీవీలో రాలే.
మరి నేను టీవీలోనే చూశాను
నేను నీ వాట్సాప్లో పెట్టింటే నువ్వు చూసినావు, అది టీవీలో వచ్చినట్లు నీకు వాట్సాప్లో క్రియేట్ చేసి పంపించినాను.
అంటే లింక్ పంపించావా?
నీకు అది పంపించి నేను క్రియేట్ చేసింది. అది ఎయిర్పోర్ట్లో కూడా యాడ్ ఇచ్చినట్లు నా వీడియో పంపిల్లా.
ఎయిర్పోర్ట్లో ఏంటి
ఫ్లైట్లో
బాబు ఇదే తలనొప్పి ప్రభావం నీతో.
కూడా మనం యాడ్ వస్తున్నట్లు చూపిస్తాను నేను. అట్లనే
నాకు అయ్యేం కాదు, నేను ఆ టీవీలో యాడ్ చూసే నువ్వేది మంచోడు అనుకుని 5,000 నువ్వు 5,000 5,000 5,000 ఇవ్వు.
నేను మంచోన్నే కదా, షెడ్డోడు అని ఎవరు చెప్పింది? నేను చెప్తినా ఏంది
ఈ బొక్కలో మిషన్ అంటున్నావు ఏటి, మిషన్ అంటున్నావు ఏటి, ఇది ఎలాగుంది? డబ్బులు డబ్బులు
నువ్వు నేనే కోటీశ్వరుడు చేసేదాన్ని కాలుతోందంతను.
ఏటి కోటేషన్ చేస్తుంది
3 గ్లాసులు రోజుకు 3 గ్లాసులు వేసుకో.
ఇది కానీ తొక్కితే చేస్తే కాళ్ళు చేతులు పడిపోయి ఇంట్లో కూర్చొని.
సంవత్సరానికి ఎన్ని గ్లాసులు? దీనికోటి కాలుతోనే కాదు తొక్కేది, చేత్తో కూడా తిప్పేటట్లు పెట్టిస్తున్నాం. 2 హ్యాండిల్ ఉంటాయి. నువ్వు కింద లోపల కూర్చొని చేత్తోనే తిప్పుకుంటా అంటే మీ బామర్ది గ్లాసులో నింపుతా అంటాడు. ఇద్దరు కష్టపడి చేసుకుంటే మీరు రోజు 3-4 గ్లాసులు సంపాదించుకున్నా కూడా గ్లాస్ 10 రూపాయల ఎంత కమ్మాల? 20,
మా దగ్గర అయితే 20 రూపాయలే,
మళ్ళీ 20, 3 గ్లాసులు ఎంత? 3 20 ఎంత?
60 రూపాయలు.
60 రూపాయలు వస్తుంది.
60 రూపాయలు తేట వస్తుంది.
షుగర్ అదో షుగర్ కేన్ 3 షుగర్ కేన్లు ఒకటి 300, 3 షుగర్ కేన్లు 900,
900 ఖర్చు పెడితే 6 గ్లాసులు వస్తుంది, 3 గ్లాసులు వస్తుందా?
3 గ్లాసులు వస్తుంది. ప్యూర్ షుగర్ కదా, ప్యూర్ కదా, నీకు ఈ క్వాలిటీ బట్టి
ఇది ఎవడైనా ఇది బిజినెస్ అంటాడా? చెప్పు, నిజం చెప్పు.
మేము వ్యాపారం అంటాం.
ఇది వ్యాపారం.
మేము బిజినెస్ అన్నా వ్యాపారం అన్నా అదే మాట.
చూడు బ్రదర్, నీకు నాకు ఎందుకు సెట్ కావడంలే.
900 పెట్టుబడి పెడితే 60 రూపాయలకి పెట్టుబడి పెడతారా?
60 రూపాయలు లాభం
అది లాభమా? మరి 900 ఎప్పటికి?
వస్తుంది. అది మళ్ళీ అది ఉంటుంది కదా. ఓ నువ్వు ఇట్లా క్యాలిక్యులేట్ చేస్తున్నావా? ఒక చెరుకు పెడితేనే ఆ చెరుకు మళ్ళీ నీళ్ళల్లో అద్దడం, మళ్ళీ పెట్టడము. అట్లా నువ్వు ఆ చెరుకు ఇస్తాం చూసినావా 300కి, అది నువ్వు 300 సార్లు ఉపయోగించుకోవచ్చు.
300 సార్లు ఉపయోగించు.
ఆ చెరుకు ఒకసారి పెట్టి పోయేది అనుకుంటున్నావా నువ్వు? ఆహా, ఆ చెరుకు మిషన్ బకెట్లోకి అద్దడం, మళ్ళీ చెక్కడము.
ఎవరు బాబు ఈ చెరుకు రసాలు అవి ఇప్పుడు నీ నోటంటే వింటున్నాను ఇలాంటి మిషన్లు అవి.
నేను కూడా చెప్తున్నా,
మా దగ్గర ఇలాగా స్విచ్ చేస్తే దాని అంతలో మోటార్ తిరుగుతుంది, అందులోని చెరుకు ఇలాగ ఎట్టామనుకో
దీనికి కూడా ఉంది స్విచ్. ఎలక్ట్రీషియన్ పిలిపించి స్విచ్ నేను కూడా ఇక్కడ పెట్టిస్తా. స్విచ్ ఒత్తుతావు, నువ్వు తొక్కుతావు, మళ్ళీ తొక్కే ముందు స్విచ్ ఆఫ్ చేస్తావు, కాలు బయటికి తీస్తావు, స్విచ్ చేయడం మళ్ళీ తొక్కడము.
అవి ఎందుకు తలనొప్పులు? ఏదో కరెక్ట్గా లేదు. ఏదైనా సరే ఈ తొక్కడాలు ఎక్కడాలు ఇలా ఇలాగ అనుకుంటే మన పని అయిపోయా.
ఎకరాలు ఇలా ఇలా.
మళ్ళీ ఇప్పుడు ఏం చేద్దాం? ఇది యాడికి
తీసుకెళ్ళిపో. నీవు ఎక్కడ తీసుకెళ్తావు? నాకాడ తెలుసు.
కంపెనీ స్టాక్ ఒకసారి దిగినాక లేపదంగా. ఇట్లా భూమి మీద పడిందంటే భూమి మీదే బూజు పట్టాలా, భూమి మీదే మోటార్ చెడిపోవాలా, భూమి మీదే మొత్తం అంతా పుచ్చిపోయి మొత్తం మిషన్ జనరేటర్ చెడిపోయి భూమిలోకే కలిసిపోవాలా.
అలాగేలాగ అవ్వదు మరి.
అట్లా మా ప్రోడక్ట్ ఒక్కసారి ప్రోడక్ట్ భూమి మీద దింపినాక మళ్ళీ వెనక్కి ఎత్తేది ఉండదు. ఆల్రెడీ మోటార్ కూడా చెడిపోయింది, బ్రౌన్ అయింది చూడు, సిలుం పట్టింది మొత్తం అంతా మోటార్, ఆ చెరుకు జ్యూస్ పడి.
అది ఇప్పుడు మోటార్ బాబు, అదే ఇప్పుడు మోటార్ కాదు అది. ఇప్పుడు మోటార్ బాబు, అదే ఇప్పుడు మోటార్ కాదు అది. అది ఎప్పుడుదో అది మొత్తం అంతా చెదా చెదా.
ఎప్పుడుతోనే మళ్ళీ మా కంపెనీ కొత్తది కాదు కదా, కంపెనీ పెట్టి 65 సంవత్సరాలు అయింది.
అప్పుడు ఎప్పుడుదో మిషన్ తీసుకొచ్చి నాకు అంటగట్టేస్తున్నావా?
అంతే. మళ్ళీ మీరు కంపెనీ ఓల్డ్ అయితేనే కదా నమ్మేది, పాత కంపెనీ అయితే నిజాయితీ కంపెనీనే కదా.
ఓల్డ్ is gold అంటారు.
మళ్ళీ ఓల్డే కదా నీకు ఇచ్చినది, మోటార్ ఓల్డ్, ఇది ఓల్డ్, మిషన్ ఓల్డ్, అన్నీ ఓల్డే.
ఓల్డ్ is gold అంటే దీన్ని అనరు, ఏదో మంచి బుక్నో లేకపోతే మంచి చరిత్ర కలిగిన దేనిని,
మీ ఇష్టం వచ్చింది. మీ చరిత్ర కలిగిన చెరుకు రసాన్ని అంటారు.
చరిత్ర కలిగిన చెరుకు రసం ఏంటి మాట్లాడుతున్నావు? ఏదైనా చరిత్ర కోసం ఆ రాజులు వాళ్ళు ఉన్నారంటే అదే సంథింగ్ is very good అని.
మళ్ళీ ఇంకేం మాట్లాడు. రాజులు కూడా చెరుకు తొక్కుకొని చెరుకు తీసేవాళ్ళు.
అంటే రాజుల కాలం నాటి మిషన్ ఏంటి ఇది?
మళ్ళీ అప్పుడుదే అనుకోగల
మాకేం వద్దురా బాబు, ఓల్డ్ is gold అంటే మనుషుల్లో లేకపోతే ఏటో వస్తువులను అంటారు కానీ ఇలాంటి వాటిని కాదు. పుచ్చెక్కిపోయింది, బుజెక్కిపోయింది, మిషన్ అంతా చండాలంగా ఉంది. ఏ పుచ్చెక్కిపోయింది, మిషన్ అంతా చండాలంగా ఉంది. ఏ ఏటివే దాని మీద మళ్ళీ ఉమ్ములేస్తున్నావు మాకంట కట్టడానికి.
ఏమి నీకు రాజస్థాన్ నుంచి వచ్చినప్పుడు ఆల్రెడీ వాళ్ళ క్లీనర్లు గీనర్లు అంతా ఉమ్మినారు ఆల్రెడీ. చూడు మొత్తం అంతా ఉమ్మి మళ్ళీ కడుక్కో నువ్వు వాటర్ వాష్.
నేనెందుకు కడుక్కుంటాను?
ఇప్పుడు ఏం చేద్దామంట,
నేనెందుకు కడుక్కుంటాను? నాకేం అవసరం లేదు, నువ్వే తీసుకెళ్ళిపో.
అవసరం లేదా నువ్వు ఇట్లా వెళ్ళిపో, నేను ఇట్లా వెళ్ళిపోతాను. ఈ సంవత్సరము ఎండాకాలం మనకు ఖర్చు రాలేదు అనుకుంటాం అంతే, ఇద్దరు లాసు.
అదేంటి ఎండాకాలం మంచి లాభం పొందుతావు అని చెప్పేసి అన్నావు, దీంతో ఎవడు కష్టపడతలే?
నువ్వు కష్టపడలేదు, నీకు సైకిల్ తొక్కలేకపోతున్నావు.
నా 5,000 నాకు ఇచ్చే, నేను ఇంకోటి ఏదో మిషన్ కొనుక్కుంటాను.
ఏది మిషన్ ఏడ నుంచి వచ్చిందో కంపెనీ కాడి మిషన్ చేర్చండి, నేను డబ్బులు ఇస్తా. ఇంకోటి కంపెనీ మిషన్కి ఏమన్నా రోంత తేడా పడి స్క్రాచ్ పడినా కూడా నీ డబ్బులు వెనక్కి రావు.
నువ్వు ములేసి వచ్చలేసినప్పుడు లేదు కానీ ఈ మిషన్కి గీతలు పెడితే నాకు ప్రాబ్లం.
ఇప్పుడు వస్తారు చెకింగ్కి వస్తారు, మిషన్కి ఏమైనా ఇంత చిన్న రీమార్క్ ఉన్నా కూడా డబ్బులు రిటర్న్ ఉండదు, రీఫండ్ ఉండదు. నువ్వు ఆల్రెడీ దాన్ని ఎక్కించి కాలుతో కొట్టినావు, అయిపోయింది, ఆడికే పోయింటుంది నీ 5,000. ఇంకోటి నష్టపరిహారంగా ఎక్కువ కట్టించుకుంటారు.
కలకది రోజు కడగాలి ఏంటి దీన్ని?
అది
దీన్ని
ఉమ్మితే కడగాల, ఉమ్మపోతే ఏముంది,
అది నువ్వు ఉమ్ము ఇప్పుడే కదా వేసావు, ఇదంతా చండాలంగా ఉంది.
ఇవి క్లీన్ చేయించుకో. వాట్
నా డబ్బులు ఇచ్చే గురు, నా డబ్బులు ఇచ్చే గురు.
నిజంగా రా బ్రదర్, కంపెనీ వాళ్ళు అట్లా అందరికి వెనక్కి ఇస్తే కంపెనీ ఏమవుతుంది?
అలా కాదు, నువ్వు మొన్న ఎలా మాట్లాడు,
నువ్వు స్పైడర్ మ్యాన్ షుగర్ మిషన్ కావాలన్నావా?
నువ్వు అది కదా మొన్న ఎలా మాట్లాడు నాతో.
సేమ్ ఇట్లే
అలా కాదు, మొన్న ఏంటన్నా లాభం వస్తుంది
షుగర్ మిషన్ తీసుకో, తక్కువకి వస్తుంది. కావాలంటే నీకు ఒకటి పంపిస్తా, టీవీలో యాడ్ కూడా వచ్చింది చూడు, 5,000 రూపాయలకి వచ్చేస్తుంది.
అలాగన్నావా?
ఈ ఎండాకాలం మంచి బిజినెస్ జరుగుతుంది అన్న. మిషన్ ఒక నువ్వు 5,000 కట్టినావు, నీకు మిషన్ వచ్చింది.
మరి ఇలాంటివి తీసుకొద్దు మా వాడు ఏడు చేసుకుంటుంది చెప్పి ఆడేదో బాగుపడుతున్నాడు. మళ్ళీ మా అత్త మళ్ళీ తిడుతుంది నన్ను.
గుజరీకేయండి, ఓ గుజరీకి వేస్తే 1,800 2,000 వస్తుంది దానికే.
దేనికి మరి మిగతా డబ్బులు పోతాయి కదా, మిగతా డబ్బులు పోతాయి కదా.
ఇంకా మొత్తం పోయేదానికంటే అది పోయేది బెస్ట్ కదా. నాకు ఇంకో టైం అవుతుంది, ఇంకోటి లోడ్ దింపేది ఉంది సర్కిల్లో, పోయేస్తాను
ఎక్కడికి వెళ్ళిపోతావు?
లోడ్ దింపేకి.
నా డబ్బులు ఇచ్చే గురు, మళ్ళీ మా అత్త తిడుతుంది.
నువ్వు ఒకటి నువ్వు నీకు స్పైడర్ మ్యాన్ షుగర్ మిషన్ పెట్టినా, వేరే వానికి బ్యాట్ మ్యాన్ పెట్టినా.
అంటే
బ్యాట్ మ్యాన్ అంటే పైన నిక్కర్ దొరుకుతాం, హాఫ్ నిక్కర్ వస్తుంది కట్ నిక్కర్. అంటే పైన నిక్కర్ దొరుకుతాం, హాఫ్ నిక్కర్ వస్తుంది కట్ నిక్కర్. అట్లా మోడల్స్ ఉన్నాయి. ఇవన్నీ లిమిటెడ్ ఎడిషన్లు. Spider Man, bat man, Hulk
అంటే ఎవడు నీ వీడియోలు చూస్తే
లిమిటెడ్ ఎడిషన్లు ఇస్తాం మనం చెరుకు రసంలో. ఇప్పుడు నువ్వు స్పైడర్ మ్యాన్ కొట్టినావు, నిజంగా నువ్వు లక్కీ. ఎందుకంటే స్పైడర్ మ్యాన్కి భారీ డిమాండ్ ఉంది. బ్యాట్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ ఇట్లా చాలా, థార్, హల్క్.
ఇదేం లక్కీ, అవేం లక్కీ కాదు. నా 5,000 నాకు ఇచ్చే గురు.
ఇంకోటి థార్ మిషన్ తీసుకుంటావా? అది ఇంకా బాగుంటుంది, అది నిజంగా చాలా బాగుంటుంది.
ఏమొద్దు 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 ఏమొద్దు
సుత్తితో కొట్టేది అది, సుత్తితో కొట్టేది అది చెరుకుని.
ఏమొద్దు గురు, నా డబ్బులు ఇచ్చే గురు, మా అత్త తిడుతుంది.
లేవో
లేవంటే కాదు, మనం నువ్వు ఎలాగన్నా ఇచ్చేస్తాను అన్నావు కదా.
నీది తప్పు ఉంది దీంట్లో.
మంచి మిషనరీ దిగుతుంది అన్నప్పుడు నువ్వు వచ్చి ఈడ నిలబడాలా, నువ్వు నిలబడలేదు, మొదటి తప్పు నీది.
ఇది మిషన్ ఏంటి గురు, ఇది ఎలాగుంది చూడు, నేను ఎలా మాట్లాడుతున్నాను.
తొక్కలేనంట.
మరి మరి నాకు అలా బీపీ వచ్చింది అనుకో, బీపీ వచ్చింది అనుకో.
నేను కూల్గానే మాట్లాడుతున్నా కదా. పగలగొట్టేసుకో మిషన్ని, పగలగొట్టేసుకో మిషన్ని. బీపీ వస్తే దాని మీద చూపి నీ కోపము, నీ ప్రతాపం నుజ్జు నుజ్జు చేయి. అంత నుజ్జైనాక ఆటోలు వేసుకుని పో. ఆడ ఏడన వేసినా డబ్బులు వస్తాయి. నాకు పెద్ద సతాయిచ్చే ప్రోగ్రాంలు పెట్టుకోవద్దు నాకు, ఎందుకంటే నేను వస్తా, నీకు బీపీ వస్తుందేమో, నాకు బీపీ బ్రదర్ ఉన్నట్లు అర్థమైందా?
అంటే
బ్లడ్ రిలేషన్ బీపీకి నాకు.
అంటే నువ్వు నన్ను ఆట పట్టిస్తున్నావా లేకపోతే మరి ఏంటి?
ఏది ఆట పట్టించేది? ఇంతసేపు మాట్లాడడమే తప్పు. స్పైడర్ మ్యాన్ అన్నావు, స్పైడర్ మ్యాన్ వచ్చింది, నీకు కాస్ట్యూమ్ వస్తుంది స్పైడర్ మ్యాన్ది, ఇట్లా వేసేది. నువ్వు ఇట్లా ఎవరైనా కస్టమర్స్ వచ్చినప్పుడు ఇట్లా పెట్టుకునేది, అర్థమైందే?
నేను ఎట్టుకోలే ఇలాగా,
గ్లాస్ బూజు జుట్టేది ఇట్లా ఇసిరేది, గ్లాస్ బూజు జుట్టేది ఇట్లా ఇసిరేది.
నేను ఎట్టుకోలే ఎలాగ
సరే మనం వాట్సాప్లో మాట్లాడదాం, ఇప్పుడు కాదు, నాకు బిజీ ఉన్నాను.
ఎలాగ వెళ్ళిపోతావు?
మళ్ళీ నువ్వు రా, నాతో పాటు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మెనూ ఉంది లోపల, రా పోదాం రా.
ఏమేమి బాబు?
నువ్వు రా పోదాం రా, నువ్వు కూర్చో, నా టైం అవుతాను, కూర్చో.
ఎక్కడికి?
ఆవా కూర్చో కూర్చో కూర్చో.
భయ్యా.